ద్వితీయోపదేశ కాండం, Deuteronomy 22 and verses వచ్చేసి 28. 28. If a man meets a virgin who is not betrothed and seizes her and lies with her. ఒక అబ్బాయి తనకి ఇష్టం లేకుండా ఉన్న ఒక అమ్మాయిని, తనకి ఇష్టం లేకపోయినా సరే, తనకి ఇష్టం లేకపోయినా seizes her and lies with her అంటే అమ్మాయితో సెక్స్ చేస్తే అండ్ they are found, వాళ్ళకు ఒకవేళ కనిపిస్తే, then the man who lay with her shall give to the father of the young women 50 shekels of silver. ఒక 50 షెకల్స్ ఆఫ్ సిల్వర్ అంట అప్పట్లో. మరి ఇప్పుడు మనం ఎట్లయితే క్యాష్ ఇస్తామో, ఫైన్లు వేస్తామో అట్లాగా ఇచ్చి, and she shall be his wife because he has violated her. అర్థమైందా? He may not divorce her all his days. మళ్ళీ డివోర్స్ కూడా ఇవ్వకూడదు. ఒక వ్యక్తి ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా సెక్స్ చేస్తే, అంటే టెక్నికల్లీ రేప్ చేస్తే, ఆడంట కొంత డబ్బులు అమ్మాయి వాళ్ళ నాన్నకి ఇవ్వాలి. మళ్ళీ అమ్మాయి వాళ్ళ నాన్నకిచ్చి ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలి. అంటే సింపుల్గా రేప్ చేసిన రేపిస్ట్ని ఆడి అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయమంటున్నారు. ఇంతకంటే దారుణమైన వరుస ఏమైనా ఉందా? దీన్ని మీరు ఇంగ్లీష్లో తప్పు చెప్పారు కాబట్టి మేము తెలుగులో చెప్తాము అని చెప్పని చెప్తారు. కాబట్టి నేను దీని గురించి కూడా మాట్లాడతా. ఒకడు ప్రదానము చేయబడిన కన్యక అయిన చిన్నదానిని, చిన్నదంట, కలుసుకుని ఆమెను పట్టుకుని ఆమెతో శయనింపగా, వారు శయనింపగా, మళ్ళీ అలా లేదు పట్టుకోవడమే అనేది చెప్తారు. చేయి పట్టుకుంటే బాలయ్య బాబు మూవీలో చేయి పట్టుకోగానే నాథా అని పెళ్లి చేస్తారు చూసారా, అట్లా కాదు. శయనింపగా వారు కనబడిన ఎడల ఆమెతో శయనించిన వాడు ఆ చిన్నదాని తండ్రికి ఏబది అంటే 50 వెండి రూకలిచ్చి ఆమెను, సిల్వర్ కాయిన్స్, ఆమెను పెండ్లి చేసుకొనవలెను. అతడు ఆమెను అవమానపరిచెను గనక అతడు తాను బ్రతుకు దినములన్నిటినూ ఆమెను విడిచిపెట్టకూడదు. అంటే ఎంత దారుణంగా ఉంది ఇది. మనం మన కింద ఉండే నలుపులు కూడా మనం చూసుకోవాలి కదా. సో దయచేసి అన్నా ఇంకోటి చేయండి అన్న, దాని మీద ఇంకోటి చేయండి, దయచేసి మాకు సలహాలు ఇవ్వద్దు. మాకు సలహాలు ఇస్తే మాకు ఇలాంటి ఆలోచనలు వచ్చేస్తాయి. మళ్ళీ చెప్తున్నాం, ప్రతి మతంలో స్త్రీల మీద వివక్ష ఉంది, ప్రతి మతంలో.
అందరికీ వందనాలండి. Praise the lord. అలాగే నాస్తికులకు, హేతువాదులకు నా యొక్క నమస్కారాలు. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు. ముస్లిమ్స్ వారికి కూడా నా యొక్క నమస్కారాలు. ఇక్కడ గమనించాలి, ప్రశ్న ఛానల్ రావణ్ గారు వాస్తవంగా చాలా మంచివారండి. ఆయన దేవుళ్లను, దైవ మార్గాలను, మతాలను నమ్మకపోయినప్పటికి కూడా వాస్తవంగా వీళ్ళు సమాజాన్ని మంచిగా నడిపించాలని, యథార్థంగా ఉండాలని, సత్యం చెప్పాలని అనేది పాకులాడుతూ ఉన్నారు. సత్యం కోసం ఈరోజు నిలబడటం అనేది ప్రాణహానితో సమానం అయినప్పుడు కూడా వారు త్యాగపూరితంగా ఈ పోరాటం చేస్తున్నారని నేను భావిస్తా ఉన్నాను. సరే, అయితే ఈ విషయంలో కొంతమంది ఆయనకు నచ్చకపోవచ్చు, కొంతమంది నచ్చొచ్చు. ఇక్కడ విషయం పక్కన పెడితే, ఆయన హిందుత్వంలో ఉన్నటువంటి మనుధర్మశాస్త్రం ప్రకారంగా సమానత్వం లేదని పోరాడారు. అదేవిధంగా ముస్లిమ్స్ గురించి కూడా, అదేవిధంగా బైబిల్ గురించి కూడా పోరాడుతూ ఉన్నారు. మతాల విషయంలో వారికి ఒక అభిప్రాయం అది. సరే, ముస్లిమ్స్ గురించి, హైందవుల గురించి నాకు అనవసరం, కానీ అన్నిటికన్నా క్రైస్తవ్యం గొప్పది. అలాగే నాస్తికత్వము, అలాగే ఆస్తికత్వం కాన్సెప్ట్లో కూడా ఆస్తికత్వం అనేది ఏదైతే ఉందో అది కూడా సమాజాన్ని మంచిగా నడిపించడానికి, మనిషి మంచిగా మారటానికే ఏర్పడింది. అలాగే దేవుడు పరిశుద్ధుడు, ఆయన పిల్లలు కూడా పరిశుద్ధులుగా ఉండాలని, ఆయనతో పాటు ఆయన పిల్లలైన మనుషులు కూడా ఉండాలని ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇందులో ఆస్తికత్వంలో ఇక్కడ సమాజం దృష్టిలో పెట్టుకుంటే బైబిల్ చెప్పింది ఒక మనిషి మంచిగా మారటం కోసం, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని. మనిషి మంచిగా మారితే ఆటోమేటిక్గా దేశం మంచిగా మారుతుంది. మీరు ఏదైతే నాస్తికులే కోరుకుంటా ఉన్నారో, సమాజం మంచిగా మార్చబడాలని కోరుకుంటా ఉన్నారో, అది బైబిల్ కోరుకుంటా ఉంది. ఇతర మతాల కన్నా బైబిల్ గొప్పదని నేను విశ్వసిస్తున్నాను. నా పరిశీలనలో ఇప్పుడు దాకా తేలింది. సరే, ఈ విషయంలో నాస్తికులతో కూడా నేను మాట్లాడాను. ఆ కాల్ రికార్డ్స్ కూడా మీకు పెడతాను డెస్క్రిప్షన్లో, అలాగే ఎండ్ కార్డులో, అలాగే మీకు ఐ లింక్లో కూడా పెడతాను చూడండి పైన. ఇప్పుడు గమనించాలి, మన ప్రశ్న ఛానల్ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఆయన బైబిల్ గురించి అవగాహన లేకుండా మాట్లాడారు. ఎవరో పంపించినటువంటి కొన్ని రిఫరెన్స్లు, లేకపోతే బైబిల్ గురించినటువంటి సరైన అవగాహన లేనటువంటి వాళ్ళు తీసుకున్నటువంటి రిఫరెన్స్లు బేస్ చేసుకుని ఆయన మాట్లాడారు. నిజానికి ఆయన తీసుకున్న సందర్భాల్లోనే న్యాయమైనటువంటి బైబిల్ రాజ్యాంగం ఉంది అనేది అర్థం చేసుకొని ఈరోజు చేసుకోలేకుండా ఆయన మాట్లాడారనేది, సందర్భాలు చదవకుండా పైన కింద వచ్చిన చదవకుండా ఆయన మాట్లాడారనేది ఈరోజు మీకు తెలియజేస్తాను. కాబట్టి ముందు ఆయన మాట్లాడిన మాటలు మీరు విన్నారు. సరే, ఒకసారి బైబిల్ మనం మ్యాటర్లోకి వెళ్తే చూద్దామండి ఒకసారి.
ముందుగా నేను రాసినటువంటి విమర్శకుల సత్యాలు బైబిల్ సత్యాలు అనే పుస్తకం యొక్క పీడిఎఫ్ లింక్, ఉచిత పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, అది డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో బైబిల్లో స్త్రీపై వివక్ష ఉన్నట్లు విమర్శకులు చూపిన వాక్యాలకు జవాబని నేను 92 నుండి 96 ప్రశ్నల వరకు స్త్రీల గురించి బైబిల్లో వివక్ష ఉంది అని అడిగే ప్రశ్నలు ఏవైతున్నాయో వాటికి జవాబు రాశాను. అవి చూడండి. 92వ ప్రశ్నలో మగపిల్లవాడిని కనిన స్త్రీకి 33 దినాల రక్తశుద్ధి, ఆడపిల్లలు కనిన స్త్రీకి 66 దినాల రక్తశుద్ధి ఎందుకు ఈ కాన్సెప్ట్ అని ఒక ప్రశ్న. అలాగే భర్తకు భార్యపై అనుమానం వస్తే చేదు నీరు, బురద నీరు కాదు, చేదు నీరు తాగించమని ఎందుకు బైబిల్లో ఉంది. అలాగే తొలి రాత్రి నాడు కన్యత్వపు లక్షణాలు కనపడకపోతే శిక్షల గురించి ఎందుకు ఉందని, అలాగే దాసిపై అత్యాచారం చేస్తే గొర్రెనిస్తే సరిపోద్దని ఎందుకు ఉందని, అలాగే స్త్రీకి పుట్టిన వాళ్ళు శుద్ధులు కారని బైబిల్లో ఉన్న రిఫరెన్స్లు ఏవుతున్నాయి వాటిని బట్టి ఇవన్నిటి గురించి నేను జవాబు చెప్పాను. ఆసక్తి ఉన్నవారు అవి కూడా చూడండి. తర్వాత ఓ క్రైస్తవుడా మేలుకో అనే ఒక పాంప్లెట్ కూడా ఏదైతే హైందవులు రాశారో దానికి జవాబుగా మనం ఓ క్రైస్తవుడా మేలుకో పేరుతో ఒక పీడిఎఫ్ జవాబు, బైబిల్ జవాబులు పీడిఎఫ్ కూడా రిలీజ్ చేశాము. ఆ పీడిఎఫ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, ఉచిత పీడిఎఫ్ లింక్, అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో కూడా ఒక ప్రశ్న ఉంది చూడండి. బైబిల్లో స్త్రీ శీలము ఒక పొటేలు బలితో సమానమా? స్త్రీని రేప్ చేసి ఒక గొర్రెనిస్తే సరిపోద్ది అని చెప్పి ఎవరైతే ఇలాగ విమర్శిస్తూ ఉన్నారో దాని గురించి కూడా మీరు చూడండి. ఓకే, ఇది 17వ ప్రశ్న, ఓ క్రైస్తవుడు మేలుకో పాంప్లెట్ 17వ ప్రశ్న, పేజ్ నెంబర్ 24లో ఉంటుంది. సరే, అయితే ఇప్పుడు అలాగే రావణ్ గారు బైబిల్లో స్త్రీ మౌనంగా ఉండాలి, మాట్లాడకూడదు అని తిమోతి పత్రికలో, కొరింథీ పత్రికలో ఉన్న రిఫరెన్స్లు కూడా చదివి వినిపించారు. దాని గురించి ఆల్రెడీ గతంలో మేము వీడియోస్ చేసాము. ఆ యొక్క వీడియో లింకులు డెస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక ప్లేలిస్ట్ ఇస్తాను చూడండి. బైబిల్లో స్త్రీలకు ఉన్న ప్రాధాన్యత ఏంటి, స్త్రీలు మాట్లాడకూడదు అంటే బైబిల్లో స్త్రీలు అంతమంది ప్రవక్తినులు ఉన్నారు, దెబోరా, హుల్దా లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పురుషులను కూడా నడిపించారు, నాయకురాలుగా కూడా ఉన్నారు, నాయకురాలుగా కూడా ఉన్నారు, యుద్ధాలు కూడా చేయించారు. లేవీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నడిపించే న్యాయాధిపతిగా కూడా స్త్రీలు ఉన్నారు. ఆ విషయాలు మీరు చూడాలి, తెలుసుకోవాలి. అలాగే కొత్త నిబంధనలో ఆ మాట ఎందుకు ఉంది? మరి సంఘములో స్త్రీ బోధించకూడదా అంటే అక్కడ రాసిన సందర్భాలు ఎందుకు అలా రాయబడ్డాయి, ఏంటి అని కూడా. అలాగే మీరు అదే వచనాల్లో చూడండి, తన కుటుంబంలో తన భర్తకు బోధించాలి, చెప్పాలి అని కూడా ఉంటుందండి. చూడండి ఇక్కడ మరి కొన్ని సంఘాలు ఇప్పటికి కూడా స్త్రీలు బోధకురాలుగా ఉన్నారు, బోధకురాండ్లుగా ఉన్నారు అంటే ఖచ్చితంగా ఇక్కడ బైబిల్లో చర్చిలో స్త్రీలు చెప్పకూడదు అనేది లేదండి. అది ఈ వచనాలు ఎందుకు అలా ఉన్నాయి అనేది చూడాలి. అందుకే క్రైస్తవ్యంలో ఒక వర్గము స్త్రీలు చర్చిలో బోధించకూడదు, పురుషులకు బోధించకూడదు, కేవలం స్త్రీలకు మాత్రమే బోధించాలని. ఈ యొక్క బైబిల్పై సరైన అవగాహన లేని వాళ్ళు ఆ విధంగా విభజనలు ఉన్నాయి. అలా ప్రతి మతములో ప్రతి దాంట్లో కూడా రకరకాల వాళ్ళు ఉంటారు. మీలాంటి నాస్తికులు వేరు, హేతువాదులు వేరు, ఏతిస్టులు, ఇలా కాన్సెప్ట్ అంతా సపరేట్ సపరేట్గా ఉంటుంది కదా. అలాగే క్రైస్తవ్యంలో కూడా అర్థం కాని వాళ్ళు బైబిల్ని సపరేట్ సపరేట్గా ఉంటారు. బైబిల్ అలా లేదండి. బైబిల్లో స్త్రీ అని లేడు, పురుషుడు అని లేడు, అందరూ దేవుడి దృష్టిలో సమానమని బైబిల్లో రిఫరెన్స్లు ఉన్నాయి. అలాగే దేవుడు స్త్రీని గాను పురుషుడు గాను చేసెను, ఇద్దరు కూడా దేవుని రూపమే. ఆ విషయం గుర్తుపట్టండి. తర్వాత మీరు ఒక ప్రశ్న అడిగారు మీ వీడియోలో, అదేంటి పురుషుడిని అయితే దేవుడు తయారు చేశాడు కానీ స్త్రీని తయారు చేయకుండా పురుషుడు ఎముకలో నుండి తీశాడు అంటే బానిసగా చేశాడు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. నేను అనేది ఏంటంటే వాళ్ళిద్దరు ఏక శరీరంగా ఉండాలని దేవుడి కాన్సెప్ట్. వారు వేరు వేరు శరీరాలుగా కాదు. ఆ రిఫరెన్స్ చూడండి ఆది కాండంలోనే. వారు ఏక శరీరంగా ఉండాలనేది దేవుడి యొక్క ఉద్దేశం. ఇప్పుడు అందుకే ఏక శరీరంగా ఉండంటే ఆయనలో నుండి వస్తే కదా, పురుషుల్లో నుండి వస్తేనే కదా ఏక శరీరం అవుతుంది తప్ప సపరేట్ రెండు రెండు వేరు వేరు శరీరాలు అవ్వకూడదు కదా. దేవుడి ఉద్దేశంలో వాళ్ళు ఏక శరీరం ఉండాలి, ఒక మనిషి నుండి మనుషులు రావాలి, ఒక డిఎన్ఏ అనేది కాన్సెప్ట్ చూడండి TV9లో కూడా వచ్చింది, అందరూ ఒక మనిషి నుండి వచ్చారు అనే కాన్సెప్ట్ బైబిల్లో ఉంది. ఆ డిఎన్ఏ సైంటిఫిక్ కూడా నిరూపణ అవుద్ది. వాళ్ళు ఏక శరీరంగా ఉండాలని దేవుడి కాన్సెప్ట్. వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కానీ వాళ్ళు కలిసిమెలిసి జీవించాలని కానీ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట దేవుడి ఉద్దేశంలో. ఆయన ప్రాణం చేశారంటే దాని వెనక చాలా లోతైన అర్థం ఉంటుంది. వారు ఏక శరీరం ఉండాలి కాబట్టి ఆయనలో నుండి తీశాడు స్త్రీని. సరే, స్త్రీ మరి పురుషుడి యొక్క సంఘానికి క్రీస్తు శిరస్సు, అలాగే స్త్రీకి భర్త శిరస్సు అన్నారు కదా. యా, నిజం చెప్పాలంటే భర్త బలవంతుడు, కుటుంబాన్ని నడిపించే శక్తి సామర్థ్యాలు భర్తకి ఇచ్చాడు. అలాగే కుటుంబంలో పనిచేసడానికి, కుటుంబాన్ని చూసుకోవడానికి స్త్రీకి ఇచ్చాడు. అలాగని స్త్రీ ఉద్యోగం చేయకూడదని కాదు, చేయొచ్చు, సమాన బరువు బాధ్యతలు వహించవచ్చు, ఆమె వివేకిగా ఉండాలి. ఇవన్నీ బైబిల్ అర్థం సారాంశాన్ని తీసుకోవాలి. అక్షరము చంపును, నీ వాక్య సారాంశం సత్యమని బైబిల్ చెప్తా ఉంది. అంటే మనం అక్షరాలు పట్టుకొని తప్పుగా అర్థం చేసుకుని సందర్భాలకు సంబంధం లేకుండా బైబిల్ సారాంశాన్ని పక్కన పెట్టేస్తే తప్పుగానే అర్థం అవుద్ది నాస్తికులు గారు, హేతువాదులు గారు, అదేవిధంగా హైందవులారా. ఇక్కడ ఇప్పుడు ప్రతి మతములో కూడా పురుషుడు ముందు, తర్వాత స్త్రీ, ఇక్కడ గమనించాలి ఇక్కడ కూడా. అదేవిధంగా స్త్రీ బలహీన ఘటంగా ఉంది, అలాగే స్త్రీపై శాపం ఉంది, పాము వల్ల మోసపోయిందని కాన్సెప్ట్. సరే, అది పక్కన పెడితే ఇక్కడ ముఖ్యంగా స్త్రీకి మరి స్త్రీకి బలం, పురుషుడికున్న బలం స్త్రీకి ఎందుకు లేకపోతా ఉంది అనేది గమనించాలి. అందుకే అక్కడ హెడ్ అనే పదం వాడాడు. అలాగే ఆలోచన విషయంలో చంచల మనసు కాన్సెప్ట్ అంత ఉందన్నమాట. కాబట్టి ఏదో దాన్ని బట్టి పట్టుకుంటే సరే, మతాలన్నీ అప్పుడు మతాలన్నింటిలో కూడా మొదటి స్థానం పురుషుడికి, రెండో స్థానం స్త్రీకి ఉంటుంది. కానీ అలాగని హక్కుల విషయాల్లో సమానత్వమే పాటించింది బైబిల్, అది నేను చెప్తున్న విషయం. సరే, ఇక్కడ నాకు అలా నచ్చదండి అంటే పురుషుడు బలంగా ఎందుకు ఉన్నాడని చెప్పాలి మీరు, అలాగే ఆలోచన విషయాల్లో కూడా. సరే, అయితే ఇప్పుడు పురుష స్త్రీలు ఎవరైతే ఉన్నారో మరి మతాలను విడిచిపెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు నాస్తికత్వం వల్ల సమాజానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఇప్పుడు కర్మ సిద్ధాంతం అంటే మన పాపం చేస్తే శిక్ష ఉంటుందని, చనిపోతే శిక్ష ఉంటుంది, ఈ జన్మే కాదని, అప్పుడు స్వార్థపరమైన జీవితం ఎక్కువగా నాస్తికత్వాన్ని ప్రోత్సహిస్తుంది. సమానత్వం సమాజానికి నాస్తికత్వం వల్ల సమాజం నష్టం తప్ప లాభం ఉండదు. అన్ని మతాలు చెడ్డవాళ్ళు ఉంటారు కాదంటే, నాస్తికత్వం చెడ్డవాళ్ళు ఉంటారు. అలాగని నాస్తికత్వం కన్నా ఆస్తికత్వం బెటర్ అనేది నా ఆలోచన. అది చూద్దాం. ఒక కాల్ రికార్డ్ కూడా చూడండి, లేకపోతే చర్చలోకి వస్తే మాట్లాడదాం. సరే, ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే మనకి మన రావణ్ గారు తీసుకున్న రిఫరెన్స్ చూద్దామండి. ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయం 28, 29 వచనాలు. ఒకడు ప్రదానం చేయబడని కన్యకైన చిన్నదానిని కలుసుకొని ఆమెను పట్టుకొని ఆమెతో శయనింపగా వారు కనబడిన ఎడల ఆమెతో శయనించిన వాడు ఆ చిన్నదాని తండ్రికి 50 వెండి రూకలనిచ్చి ఆమెను పెళ్లి చేసుకొనవలెను. అతడు ఆమెను అవమానపరచెను గనుక అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆమెను విడిచిపెట్టకూడదు. ఇక్కడ మీకు లిటరల్గా ఈ రిఫరెన్స్ తీసుకొని పైన కింద చదవకుండా లిటరల్గా చదివినప్పుడు తప్పుగానే అనిపిస్తుంది. ఇక్కడ శయనించగా అనే కాన్సెప్ట్, అలాగే ఆమెను అవమానపరిచే అనే కాన్సెప్ట్ తీసుకొని ఇప్పుడు అక్కడ లేని మాట మీరు ఉపయోగిస్తా ఉన్నారు. అతడు రేప్ చేస్తే డబ్బులు ఇస్తే సరిపోతుంది, పెళ్లి చేసుకోవాలి. రేప్ చేసిన వాడికి ఎలా ఇచ్చి చేస్తారు? రేప్ చేసిన వాడికి మరణశిక్ష, యావజ్జీవ శిక్ష అలాంటివి లేదు బైబిల్లో. రేప్ చేసిన వాడికి పెళ్లి చేయమంటుంది, అలాగే రేప్ చేసిన వాడు డబ్బులు ఇస్తే సరిపోతుంది, లేకపోతే తర్వాత ఇంకొక వచనాలు గొర్రెనిస్తే సరిపోతుంది. ఇవన్నీ తీసుకుని మాట్లాడుతున్నారు, లిటరల్గా తీసుకొని సందర్భాలు సంబంధం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మీకు చాలా స్పష్టమైన ఆన్సర్ చెప్తాను. మీరు ఆత్మవంచన చేసుకోకుండా లేకపోతే మనస్సాక్షి చంపుకోకుండా ఉంటే కనుక ఖచ్చితంగా ఆ వీడియోలో మళ్ళీ ఒక వీడియో పెట్టి ఇంకా తప్పుగా అర్థం చేసుకున్నారని మీరు వీడియో చేయాలి. మనస్సాక్షి చంపుకోకుండా ఉంటే. చంపుకుంటానంటే వీడియో చేయక్కర్లేదు, ఓకే. లేదా నాకు కాల్ చేయండి, మనం చర్చిద్దాం అర్థం కాకపోతే. సరే, ఇప్పుడు ద్వితీయోపదేశకాండం 22 అధ్యాయం 28, 29 వచనాలు చూశారు కదా. మరి ఇప్పుడు చూద్దామండి. ద్వితీయోపదేశకాండం అదే 22వ అధ్యాయంలో 25 నుండి చూద్దాం. సందర్భాలు చూడాలి కదా. ఇప్పుడు చూడండి, ఒకడు ప్రదానం చేయబడిన, ఇందాక చేయబడని, ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 28 నుండి 29లో ప్రదానము చేయబడని కన్య విషయంలో మనం చూసిన వచనం అది. ఇప్పుడు ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయము 22, 25, 25 నుండి, ఒకడు ప్రదానము చేయబడిన చిన్నదానిని పొలంలో కలుసుకొనినప్పుడు, ఎంగేజ్మెంట్ అయినటువంటి ఆమె, ఇందాక ఆమె ఎంగేజ్మెంట్ కానటువంటి ఆమె, ఎంగేజ్మెంట్ అయినటువంటి ఆమె కలుసుకునేటప్పుడు ఆ మనుష్యుడు ఆమెను బలిమి పట్టి ఆమెతో శయనించిన ఎడల ఆమెతో శయనించిన మనుష్యుడు మాత్రమే చావలెను. ఇక్కడ ఏముందంటే బలిమి పట్టం అంటే రేపు. ఇందాక మీరు చెప్పింది రేపు కాదు, అది ఎలా కాదో చెప్తాను. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుంది, రేప్ చేస్తే కనుక ఒక ఆమె ఒక అతనికి ఎంగేజ్మెంట్ అయింది. ఆమెను బలిమి పెట్టి, అంటే రేప్ చేస్తే, బలవంతంగా రేప్ చేస్తే అతన్ని చంపాలి అని ఉంది క్లియర్గా. అంటే బైబిల్లో రేప్ చేసిన వాడు చచ్చిపోతాడు, రేప్ చేస్తే చంపబడాలి అని బైబిల్లో రిఫరెన్స్ ఉంది. ఇక్కడ స్పష్టంగా బైబిల్ అయితే వివక్ష లేదు, రేప్ చేసిన వాడికి శిక్ష ఉంది. అర్థమైంది కదా? మరి రేప్ చేస్తే శిక్ష లేదని మాట్లాడారు, 28వ వచనం చూసి మాట్లాడారు. 25వ వచనం ఉంది కదా, రేప్ చేస్తే శిక్ష, మరణ శిక్ష వేయాలని. తర్వాత చూడండి, కన్యకైన చిన్నది ప్రదానం చేయబడిన తర్వాత ఒకడు ఊరిలో ఆమెను కలుసుకుని ఆమెతో శయనించిన యెడల ఆ ఊరి గవిని యొద్దకు వారిని తీసుకుని వచ్చి, ఇక్కడ చూడండి, ఇందాక ప్రదానం చేయబడినటువంటి స్త్రీ, ఒకరికి ఎంగేజ్మెంట్ అయిన స్త్రీని బలి పట్టి రేప్ చేస్తే కనుక వాడికి మరణశిక్ష ఉంది. ఒకవేళ రేప్ చేయకుండా చూడండి, ఒక కన్యక అయిన చిన్నది అని ప్రదానం చేయబడిన తర్వాత ఒకరికి ఎంగేజ్మెంట్ అయింది, ఒకడు ఆ ఊరిలో ఆమెను కలుసుకుని ఆమెతో శయనించిన యెడల ఆ ఊరి గవిని యొద్ద వారిద్దరిని తీసుకుని వచ్చి ఆ చిన్నది ఊరిలో కేకలు వేయక ఉన్నందున ఆమెను తన పొరుగువాని భార్యను అవమానపరిచినందున ఆ మనుషుని, పొరుగువాని భార్య అంటే ఎంగేజ్మెంట్ అయిందంటే వేరేవాడి భార్య అనే కదా అర్థము, ఎంగేజ్మెంట్ అయిందంటే తన పొరుగువాని భార్యను అవమానపరిచినందున ఆ మనుషుని రాళ్లతో చావకొట్టవలెను. అంటే ఇద్దరిని చావకొట్టవలెను. ఒకరికి ఎంగేజ్మెంట్ అయిన స్త్రీ స్త్రీతో ఒకడు శారీరక సంభోగం పెట్టుకుంటే ఆమె సైలెంట్గా ఉంది, సంభోగం పెట్టుకుని సైలెంట్గా ఉంది. సంభోగం పెట్టుకున్నప్పుడు ఆమెను అలాగే అతన్ని చావగొట్టవలెను. అట్లు ఆ చెడుతనం మీలో నుండి పరిహరించు. ఇక్కడ గమనించాలి, ఇందాకేముంది, బలిమి పట్టి, ఇక్కడ బలిమి పట్టుకోకుండా శయనిస్తే, దీని గురించి మనం తర్వాత రిఫరెన్స్ చూడాలి. ఇక్కడ చూడండి, ద్వితీయోపదేశకాండం 22:25. ఓకే చూడండి, రేప్ చేస్తే చంపబలను, ద్వితీయోపదేశకాండం 22:25 చంపబలను. ఆ చిన్నదానిని ఏమీ చేయకూడదు, ఎందుకంటే ఆ చిన్నదాని యందు మరణ పాత్ర అయిన పాపము లేదు. ఒకడు తన పొరుగువాని మీద లేచి ప్రాణహాని చేసినట్లు ఇది జరిగినది. అతడు ఆమెను పొలంలో కలుసుకొనగా ప్రదానం చేయబడిన ఆ చిన్నది కేకలు వేసినను ఆమెకు రక్షకుడు లేకపోయెను. కేకలేసిందంట. అంటే రేపు జరిగినప్పుడు కేకలేసినప్పుడు ఆమెకు ఎవరు రక్షకుడు లేదు కాబట్టి ఆమెను కేకలేస్తే కనుక, ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మీరు, కేకలేసింది, రేపు జరిగిందంటే అర్థం ఏంటి, కేకలేస్తారు, రేపు వేసినప్పుడు కేకలు జరుగుద్ది కదా, కేకలేసింది, రేపు జరిగింది అని తెలిస్తే ఖచ్చితంగా మరణశిక్ష వేయాలి. ఇక్కడ ఆ ఊరిలో చిన్న కేకలు వేయకున్నందున, ఇది చూడండి, ప్రదానం చేయబడింది ఒక స్త్రీ, కన్యకైన స్త్రీ ప్రదానం చేయబడింది. ఆమె కేకలు వేయకున్నందున, అంటే కేకలు వేయట్లేదంటే ఒకడికి ఎంగేజ్మెంట్ అయింది, కానీ ఇంకొకటితో ఆమె పోయింది, పోయి సైలెంట్గా ఉంది, కేకలు వేయకుండా ఉంది, అంటే వారు ఇష్టపూర్తిగా చేస్తా ఉన్నారు. ఇష్టపూర్తిగా జరిగింది కాబట్టి వాళ్ళిద్దరిని ఇష్టపూర్తిగా జరిగింది కాబట్టి ఒకరికి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత, ఒకరికి నిశ్చితార్థం అయిపోయిన తర్వాత భార్య అయిపోయినట్టే. ఆమె ఇంకొకరితోటి శారీరక సంభోగం పెట్టుకొని సైలెంట్గా ఉన్నప్పుడు ఆమెను అతన్ని ఇద్దరిని చావగొట్టాలి. అలా కాకుండా ఒకరికి ఎంగేజ్మెంట్ అయిన స్త్రీ ఇష్టం లేకుండా ఆమెతోటి ఒకడు రేప్ చేస్తే గనక, బలిమి పట్టి చేస్తే గనక అప్పుడు అతన్ని మాత్రమే చంపవలెను అని ఉంది. అంటే ఒకరికి ఎంగేజ్మెంట్ అయిన స్త్రీ ఇంకొకరితో ఇష్టపూర్తిగా పోతే వాళ్ళిద్దరిని చంపాలి. ఒకరికి ఎంగేజ్మెంట్ అయిన స్త్రీని ఒకడు బలవంతంగా రేప్ చేస్తే వాడిని చంపాలి అని బైబిల్ స్పష్టంగా ఇదే సందర్భాల్లో ఉంది. సరే, అయితే ఇప్పుడు మీరు తీసుకున్న రిఫరెన్స్ ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 28 నుండి 29 వచ్చిన. ఇప్పుడు చూడండి, ఒకడు ప్రదానం చేయబడిన చేయబడని, ఇందాక ఎంగేజ్మెంట్ అయిన స్త్రీ ఇష్టపూర్తిగా వెళ్తే వాళ్ళిద్దరిని చంపాలి, మగవాడిని ఆడవాడిని. వేరొకటి వెళ్తే ఒకళ్ళకి ఎంగేజ్మెంట్ అయిన స్త్రీని ఇష్టం లేకుండా చేస్తే వాడిని ఒక్కడిని చంపాలి చూసాం. ఇప్పుడు ఒకరికి ఎంగేజ్మెంట్ అవ్వని స్త్రీకి కనికైనా ఒకడు ప్రదానం చేయబడని కన్యకైన చిన్నదాన్ని కలుసుకుని ఆమెను పట్టుకుని ఆమెతో శయనింపగా, ఎంగేజ్మెంట్ అవ్వనటువంటి స్త్రీతో ఆమెను పట్టుకుని శయనింపగా వారు కనపడిన ఎడల, అంటే వారు అంటే వాళ్ళు సీక్రెట్గా చేసుకుంటున్నారు, సీక్రెట్గా దొరికారు వాళ్ళు. ఆమె ఎంగేజ్మెంట్ కూడా ఎవరికి అవ్వలేదు. వాళ్ళు దొరికితే కనుక, ఇప్పుడు దొరికారు అంటే ఒకరికి ఎంగేజ్మెంట్ కూడా అవ్వలేదు, కానీ వాళ్ళు ఇష్టపూర్తిగానే చేసుకుంటున్నారు. అప్పుడు దొరికారు. దొరికితే ఆమెతో శయనించిన వాడు ఆ చిన్నదానికి 50 వెండి రూపాయలు ఇచ్చి కన్యాశుల్కం ఉండింది. ఒకప్పుడు ఆడమ చేసుకుంటే మగవాళ్ళు డబ్బులు ఇచ్చి చేసుకోవాలి, కానీ 50 వెండి రూపాయలు పెళ్లి చేసుకోవాలి. అతడు ఆమెను అవమానపరచను కనుక అతడు తాను బ్రతుకు దినములన్నిటి ఆమెను విడిచిపెట్టకూడదు. అంటే ఒకరికి ఎంగేజ్మెంట్ అవ్వని స్త్రీతో ఒకడు కలుసుకొని వాళ్ళిద్దరు వాళ్ళు సైలెంట్గా అరవకుండా సైలెంట్గా చేసుకుంటే దొరికితే కనుక అప్పుడు మరి వాడు ఆ అమ్మాయితో సంభోగం చేశాడు కాబట్టి ఆ అమ్మాయిని వాడికిచ్చి పెళ్లి చేయాలి. 50 వెండి రేఖలు తండ్రికిచ్చి ఆడిని ఆమె ఇద్దరిని పెళ్లి చేయాలి. అతడు తాను బతుకు దినములన్నింటినీ ఆమెను విడిచిపెట్టకూడదు, ఎప్పుడు విడిచిపెట్టకూడదు. సరే, ఇక్కడ మీరు పాయింట్ అడగొచ్చు, అతడు ఆమెను అవమానపరిచిన పదం ఎందుకుంది కదా అంటారు. ఎందుకుంది కదా అంటే ఇక్కడ చూడండి, దాని గురించి మనం మళ్ళీ బైబుల్ అంటే రాజ్యాంగం గ్రంథం, ఒక దగ్గర చూసి మనం నిర్ణయం తీసుకోకూడదు. దాని గురించి చట్టాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్ని చూసి కదా నిర్ణయం తీసుకోవాలి. లాలు అలాగే ఉంటుంది కదా. చూడండి, దీని గురించి చూద్దాం. అవమానపరచని పదం ఎందుకు ఉంది అంటే దాన్ని బట్టి తప్పుగా అర్థం చేసుకున్నారు మీరు. నిర్గమకాండం 22వ అధ్యాయం 16, 17 వచనాలు. ఒకడు ప్రదానం చేయబడని, ఇందాకేం చూసాం, ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయం 28, 29లో ప్రదానము చేయబడని చూసాం. ఇప్పుడు కూడా సేమ్, మళ్ళీ మార్చలేదు నేనేమి. ప్రదానం చేయబడని ఒక కన్యకను మరులు కొలిపి, మరులు కొలిపి అంటే లవ్ చేసి ఒక ట్రాప్ చేశాడు అనమాట. ట్రాప్ చేసి లవ్, మరులు కొలిపి అంటే ట్రాప్ చేశాడు, మభ్య పెట్టాడు. ప్రదానం చేయబడినటువంటి, ఓకే, ఎంగేజ్మెంట్ అవ్వనటువంటి ఒక కన్యను మరుకొలిపి ఆమెతో శయనించిన యెడల ఆమె నిమిత్తం ఓలి ఇచ్చి ఆమెను పెళ్లి చేసుకుని వలెను. ఇదే మీకు ద్వితీయోపదేశ కాండంలో ఉందన్నమాట, 22, 28 9. ఇక్కడ అవమానపరిచిన పదం ఎందుకు ఉందంటే మరులు కొలిపాడు, మభ్యపెట్టాడు. ఓకే, సేమ్ చూసాం. అప్పుడు పెళ్లి చేసుకోవాలను. ఆమె తండ్రికి ఆమె తండ్రి ఒకవేళ మీరు అన్నారు కదా, అదేంటి ఖచ్చితంగా ఇప్పుడు ఆమెను మీరు అన్నారు తండ్రికి డబ్బులు ఇచ్చేసేసి ఎప్పటికి రేప్ చేసిన వాడికి ఎప్పటికి పెళ్ళాంగా ఎలా ఉంటుంది అన్నారు. ఇక్కడ రేప్ జరగలేదు, ఇష్టపూర్తిగా జరిగింది ఒకటి. ఒక మరి అవమానపరిచిన పదం ద్వితీయోపదేశం ఎందుకు ఉంది అంటే మభ్యపెట్టి ఒకళ్ళిద్దరు ఇష్టపడి అంతా బాగుంటే పెద్దల సమక్షం పెళ్ళి అవుద్ది. ఇక్కడ మభ్యపెట్టి సీక్రెట్గా వాడు శారీరక సంభోగం కోసం కదా సీక్రెట్గా పెళ్లి కాకముందే చేస్తాడు. అప్పుడు సీక్రెట్ పెళ్లి కాకముందే పెద్దల దగ్గర తీసుకెళ్లకుండా వాడు సీక్రెట్గా ఆ పని కోసమే వాడు శారీరక సంభోగం కోసం చేశాడు కాబట్టి అప్పుడు దాన్ని ఏమంటారంటే మరులు కొలిపి అంటారు. అంటే మభ్యపెట్టి వాడు ఆ పని కోసం చేశాడు కాబట్టి సైలెంట్గా జరిగింది, ఇద్దరు ఇష్టపూర్తిగా జరిగింది. ఓకే, అందులో పెళ్లికి ఇష్టపూర్తిగా ఇద్దరు ఓకే అంటే మరులు ఈ దురుద్దేశం ఏమి లేకపోతే పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకునేవాళ్ళు. అలా కాకుండా పెద్దల అంగీకారం లేకుండా ఇలా చేస్తున్నాడు అంటే ఇద్దరు ఇష్టపూర్తిగా జరుగుతుంది, రేపు కాదు ఇష్టపూర్తిగా జరుగుతుంది. సరే, అక్కడ అమ్మాయి మోసపోయింది, మభ్య పెట్టాడు అంటే అప్పుడు ఖచ్చితంగా అలా కూడా అలా జరిగినా సరే మరి ఏదో రకంగా వాడు చేశాడు కాబట్టి ఇంకా వాళ్ళు ఇద్దరు పెళ్లి చేయాలి అంటుంది. సరే, ఇప్పుడు ఏమంటారు, ఒకవేళ వాడు మంచోడు కాదు, ఏదో ట్రాప్ చేశాడు, మభ్య పెట్టాడు, ఆ విధంగా అమ్మాయితో కలిసిపోయాడు. కలిసిపోయినప్పుడు అయినా కూడా అలాంటి వాడు చెడ్డవాడు, ట్రాప్లో పడింది నా కూతురు, వాడు మంచోడు కాదు చెడ్డవాడు అని కనుక నిరూపణ అయితే, ఒకవేళ ఆ విద్వేషం ఉంటే కనుక, అది తెలుసుకుంటే కనుక, అర్థం అవుతే కనుక అప్పుడు ఏం చేయాలంటే మీరు అన్నట్టుగా ఇష్టం ఉన్నా లేకపోయినా పెళ్లి చేయమని బైబిల్ చెప్పలా. చూడండి, ఆమె తండ్రి ఆమెను వానికి ఇయ్యనొల్లని ఎడల, అంటే ఇవ్వటం ఇష్టం లేకపోతే వాడు కన్యల గల ఓల చొప్పున సొమ్ము చెల్లించమను. డబ్బులు మాత్రమే తీసుకోవాలి వాడి దగ్గర. 50 వెండి రూకలు అంటే ఆ రోజుల్లో చాలా ఎక్కువ. ఇది దాదాపు ఈ రాజ్యాంగం రాసి బీసీ క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాలు 3000 సంవత్సరాలు జరిగిన విషయం. అప్పుడు 50 వెండి రూకలు అంటే చాలా ఎక్కువ. అంత డబ్బులు వాడు చెల్లించాలి అంటే పెద్ద భారీ జరిమానా. ఇక్కడ ఆ అమ్మాయితో వాడు చేశాడు, దానికోసం పనిష్మెంటు. ఇక్కడ రేపు జరగలేదు, ఇష్టపూర్తిగా చేసుకున్నారు వాళ్ళు. పెళ్లి చేసుకోవాలి, లేదు ఇంకా జరిగిందే జరిగింది, పెళ్లి చేసుకుంటాను అమ్మాయి అన్నా అబ్బాయి అన్నా పెళ్లి చేసేస్తూ, లేదు వాళ్ళ తండ్రికి ఇష్టం లేదు, వాడు మంచోడు కాదు, ట్రాప్లో పడింది నా కూతురు అంటే ఆ అమ్మాయికి ఇలా చేసినందుకు గాను వాడికి 50 వెంట్రుకలు ఇవ్వాలని కాన్సెప్ట్. ఇక్కడ రేపు జరిగితే ఖచ్చితంగా శిక్షని మనకి చూసాము ఎక్కడంటే ద్వితీయోపదేశం 22:25లో. అలాగే ప్రదానం చేయబడ్డ స్త్రీ ఇష్టపూర్తిగా ఒకరితో వెళ్తే, అప్పుడు వాళ్ళిద్దరిని చంపాలి, ఆమెని వాడిని. ప్రదానం చేయబడ్డ స్త్రీ, ఎంగేజ్మెంట్ అయిన స్త్రీ ఇష్టపూర్తిగా వెళ్ళకపోతే ఒకడు రేప్ చేస్తే వాడిని ఒకడిని చంపాలి. అసలు ఎంగేజ్మెంటే అవని స్త్రీ నీ మోసం చేసి ఒకడు పెళ్లి చేసుకుంటే కనుక అయినా పెళ్లి చేయాలి, తండ్రికి ఇష్టం లేకపోతే పెళ్లి చేయక్కర్లేదు, వాడు డబ్బులు ఇవ్వాలి అనేది బైబిల్ చెప్తున్న విషయం తప్ప, ఇది అంతే తప్ప మీరు అనుకున్నట్టుగా రేప్ జరిగితే బైబిల్లో శిక్ష లేదు, రేప్ జరిగితే డబ్బులు ఇస్తే సరిపోతుంది, గొర్రెని ఇస్తే సరిపోతుంది అనే కాన్సెప్ట్ లేదండి బైబిల్లో. కాబట్టి అర్థం చేసుకొని మరి ఇప్పటికైనా సరి చేసుకుంటారని మీరు వీడియో పెట్టేశారు. ఆ వీడియో పెట్టేస్తే ప్రజలకు వెళ్ళిపోయింది కాబట్టి అక్కడ పొరపాటు పడ్డాన్ని మీరు వీడియో చేయండి, మనస్సాక్షి చంపుకోకుండా. లేదు కాదు కూడా ఇంకా అర్థం కాబట్టి నాకు ఫోన్ చేయండి ఈ సందర్భాల్లో, రేపు విషయంలో, అలాగే మౌనం విషయంలో, ఇవన్నీ విషయాల్లో కూడా చదవండి ఒకసారి. బైబుల్ అన్నిటికన్నా మంచి పవిత్రమైన గ్రంథం, పరిశుద్ధ గ్రంథం బైబిల్కి. అలాగే అన్ని మతాల కన్నా బైబిల్లో ఉన్న దేవుడు కానీ మార్గం కానీ గొప్పదని నేను భావిస్తాను, సమానత్వం ఉందని భావిస్తున్నాను. అలాగే నాస్తికత్వం కంటే ఆస్తికత్వమే సమాజానికి ఉపయోగం. ఆస్తికత్వం ఉద్దేశమే, మతం యొక్క ఉద్దేశం, దేవుడి యొక్క ఉద్దేశమే సమాజాన్ని మంచిగా మార్చాలని, మనిషి మంచిగా మార్చాలని ఉద్దేశమే. అలాగని దేవుణ్ణి నమ్మకపోతే మంచి మనిషి మంచిగా మారతాడా అంటే ఆ కట్టుబాట్లు ఎన్ని లేకపోతే, భయం లేకపోతే, నరకమనే భయం లేకపోతే సమాజంలో ఒక మనిషి మంచిగా మారటం కంటే చెడుగానే ఎక్కువ మారే అవకాశాలు ఉన్నాయి. చాలా తక్కువ మందే మంచిగా ఉండగలరు తప్ప ఎక్కువ మంది స్వేచ్ఛకి అలా ఉంటారు. ఒక సమాజంలో అన్నీ అనుభవించాలి, మంచి చెడు అనేది. ఇప్పుడు త్రాగటం కూడా తప్పు కాదు అనేస్తాడు, సినిమాలు ఇవన్నీ కూడా తప్పు కాదు, చాలా విషయాల్లో తప్పు కాదు, డేటింగ్ ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. కాబట్టి ఆస్తికత్వమే బెటరు, అందులో క్రైస్తవ్యం గొప్పది, బైబిల్ గొప్పది అనేది నేను భావిస్తున్న విషయం. అందరికీ వందనాలు. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని పంచుకోండి, వీడియో అనేకులకు చేరేలాగా షేర్ చేయండి, వైరల్ చేయండి. సత్యం అనేకులు తెలియాలి. అబద్ధంకి వ్యూస్ ఎక్కువ, మరి సత్యానికి వ్యూస్ తక్కువ ఉంటున్నాయి కాబట్టి దాన్ని నా పని నేను చేస్తే మీ పని మీరు చేసే దేవుడి యొక్క దీవెనలు పొందుకోవాల్సిన కోరుతాను. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ వందనాలు.